నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ప్రియులరా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. లెంట్లోని మొదటి ఆదివారం, ఈ ఆదివారపు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలు అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు చదువుకుందాం. సువార్త పాఠ్య భాగముగా మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలలో మనకు కనపడుతున్నటువంటి అంశం, టాపిక్, శోధనలలో విజయం. మూలవాక్యానికి మనం వెళదాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. శోధన అనేది మనుషులకు రావడం సహజమే. శోధించబడతాం, అవమానించబడతాం, ఇబ్బందులు పడతాం. జీవితంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక ఇబ్బందితో నడుస్తూనే ఉంటాం. ఈ శ్రమలన్నీ జీవితాంతం పడుతూనే ఉంటాం ప్రియులారా. అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో శోధనలైనా శ్రమలైనా వీటిలో మనం విజయం పొందాలనేటటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒకసారి చదువుకుందాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం కూడా చదువుతా. కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, కోయవు, వాటికి గెరిసలేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. ఆకాశ పక్షులు మనకంటే చిన్న జీవులండి. మనకున్నటువంటి జ్ఞానం ఏ జీవరాశికి లేదు. అలాంటి జీవరాశులన్నీ పోషించబడుతున్నాయి కదా, మనమెందుకు ఈ లోకంలో భయపడుతున్నాం? భయపడద్దు. వాస్తవం చెప్పుకోవాలంటే బెగ్గింగ్ అనేది అవసరం లేదు మనకు. ఆకాశ పక్షులు చూడండి, అవి దేవుని చేత పోషించబడుతున్నాయి. అవి ఎండాకాలంలో పోషించబడుతున్నాయి, వర్షాకాలంలో పోషించబడుతున్నాయి, చలికాలంలో పోషించబడుతున్నాయి, తీవ్రమైనటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు కూడా పోషించబడుతున్నాయి. తుఫానుకు భయపడుతుందా పక్షి? తుఫాన్లకు పక్షులు భయపడితే పిల్లల్ని ఎలా పోషించగలుగుతాయి? పక్షులు ఎంత గొప్పవండి. బిజిగాడు పక్షి తన గూటిని ఎంత చక్కగా అల్లుకుంటుందండి. అందులో రెండు అరలు పెట్టుకుంటుంది అది. ఆ అరలు కూడా మీరు ఒక్కసారి చూడండి, మెత్తగా అది పండుకోవడానికి మెత్తగా, అది వెళ్ళటానికి ఒక ద్వారం, రావటానికి ఒక ద్వారం. అంత చక్కగా చేతులు లేకపోయినా నోటితోటి అంత చక్కగా అల్లుకుంటుంది. దేవుడు అంత జ్ఞానం ఇచ్చాడండి. ఆ జ్ఞానాన్ని ఆ పక్షి వినియోగించుకుంటుంది కదా. గూట్లోనే గుడ్లు పెడుతుంది, పిల్లలకు ఆశ్రయం ఇస్తుంది. ఆ పిల్లల కోసం మార్నింగ్ బయలుదేరుతుంది, ఆహారం కోసం వెతుకుతుంది. భయపడదు అది. వేటగాడి ఊరిలో నేను చిక్కుతానేమోనని భయపడదు. ఈరోజు నాకు ఎక్కడ మరణం పొంచి ఉందో అని భయపడదు. ఈరోజు నేను ఆహారమును సంపాదించి పిల్లలకు పెట్టాలి అనుకుంటుంది. పక్షులను చూసి మనం నేర్చుకోవాల్సిందే. ఎంత జ్ఞానంగా ఉంటాయండి. తగిన తిండే తింటాయి, అందుకని వాటికి అనారోగ్యం రాదు. జంతువులు చూడండి, అవి కూడా వాటికి తగిన ఫుడ్డే తింటాయి, అందుకని వాటికి అనారోగ్యం రాదు. డాక్టర్స్ మనకున్నారు, వాటికో జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో అంటున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఆకాశ పక్షుల్ని రక్షించే దేవుడు మనల్ని రక్షించడా? రక్షిస్తాడు. అందుకని శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, బాధలు కలిగినాయి, భయపడద్దు. ఒక పక్షి ఇల్లు విడిచి లేక గూడు విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఏ వేటగాడి ఉచ్చులో పడుతుందో తెలియదు. కానీ ఆ ఉచ్చులో పడినటువంటి ఆ పక్షిని తీసుకెళ్లి పంజరంలో పెట్టినప్పుడు పంజరంలో అది ఉండి పిల్లలను గుర్తు చేసుకుంటుందండి. మనుషులు అనుకుంటారు, మా పిల్లల్ని మేము పోషిస్తున్నామండి, మా పిల్లల కోసం మేము శ్రమ పడుతున్నామండి, మా పిల్లల కోసం ఇబ్బందులు పడుతున్నామండి అని నువ్వు అనుకుంటున్నావు, నేను అనుకుంటున్నావు. కానీ పక్షులు కూడా అనుకుంటాయని తెలుసా నీకు? దానికి ఉచ్చు వేసి దాన్ని పట్టుకొని దాన్ని తీసుకువెళ్ళి పంజరంలో బంధిస్తే అది విడుదల కోసం, తన పిల్లల దగ్గరికి వెళ్ళటం కోసం, తన పిల్లలకు ఆహారం పెట్టడం కోసం ఎంత ఎదురు చూస్తుందో తెలిసిన. రోజు పిల్లల కోసం ఆలోచిస్తుంది, పిల్లలు ఎలా ఉన్నారని ఆలోచిస్తుంది, పిల్లలకు ఆహారం అందలేదని అది ఆలోచన చేస్తూనే ఉంటుంది. ఆ సమయంలోనే మంచి యజమానుడు ఆ పంజరంలోంచి ఆ పక్షిని విడుదల చేస్తే ఎంత ఆనందంగా అది పిల్లల దగ్గరికి వెళుతుందని. మనతో పాటు సహజీవనం చేస్తున్నటువంటి పక్షులు ఎంత సంతోషంగా ఉంటున్నాయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అలాగుందాం. దేవుడు మనకి అన్ని వనరులు ఇచ్చాడు. శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని, కష్టం వచ్చిందని, దుఃఖం వచ్చిందని ఏడుస్తూ ఉండొద్దు. ధైర్యంగా విజయం కోసం పరిగెత్తు. ఈరోజు మనం చదువుకున్నటువంటి సువార్త పాఠ్యభాగంలో యేసుక్రీస్తు ప్రభు అరణ్యానికి కొనిపోబడతారు. నలభై దినాలు అక్కడ మనుషుల కోసం ప్రార్థన చేస్తారు. అది ఉపవాసంతో కూడుకున్నటువంటి ప్రార్థన. ఆ ప్రార్థనలో ఆయన సిద్ధపడతారు శ్రమపడడానికి, శోధన అనుభవించడానికి, అలాగే మరణానికి ఆయన సిద్ధపడతాడు. అక్కడ ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత ఆయన ఆకలిగా ఉన్నాడు అని ఉంది బైబిల్ గ్రంథంలో. ఇదే మొదటి శోధన. రండి వెళ్ళి చూద్దాం. మొదటి శోధన శరీరాశ. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మూడవ వచనం నాలుగవ వచనం చదువుతాం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదని. రాళ్ళను రొట్టెలు చేసుకోమంటే సాతాను, యేసుక్రీస్తు ప్రభు అంటాడు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తాడు. సాతాను తెలుసుకో.
ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం, ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరుడు బ్రతుకునని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఇజ్రాయేల్ ప్రజలు ఆకలితో ఉంటే వారిని మన్నాతో పోషించిన దేవుడు ఈయన. మనుషులకు ఏవేవి అవసరమో ఆహార పదార్థాలన్నీ కూడా భూమి మీద ఉంచినటువంటి గొప్ప దేవుడు. ఆ దేవుని దగ్గరకు వచ్చి నీకు ఆకలి అవుతుందా? అయితే రాళ్లను రొట్టెలుగా చేసుకో. సాతాను ఎంత ఈజీగా లొంగ తీసుకోవాలని చూస్తాడు. అమ్మమ్మని అంతే కదండి, శరీరాశ కలిగించి చూడు ఆ చెట్టు ఫలం అని అలా ఆశ కలిగిస్తాడు. తినాలని ఉందా అనే ఆశ కలిగిస్తాడు. కనుక ఆమె లొంగిపోయింది. ఇక్కడ ఉన్నది ఎవరు? సృష్టిని సృజించిన సృష్టికర్త, లూసిఫర్ను కూడా చేసినటువంటి దేవుడు ఆయన. ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక గురువు దగ్గరకు వచ్చి శిష్యుడు గొప్పలు చెప్పుకుంటా ఉంటే ఎలా ఉంటుంది? శిష్యుడు శిష్యుడిగానే ఉండాలి కానీ శిష్యుడు గురువుని కూడా ధిక్కరించి నేనే ఏంటి ఆయనకు నేర్పింది నేనే అని అంటే ఎలా ఉంటుంది? రెండవ శోధనకు వెళ్దామనండి. జీవపు డంబము, అహంకారం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. అంతటా అపవాది అనగా సాతాను పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు. అందుకు జవాబుగా యేసుక్రీస్తు ప్రభు ఏమని చెప్తారంటే నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. చూడండి, రెండవ శోధనలో అపవాది ఏమంటున్నాడంటే దేవాలయ శిఖరం దగ్గరకు తీసుకువెళ్ళి కిందకు దూకు అంటున్నాడు. అంటే అసలు సాతానుడు కలిగించేటటువంటి ఆశలు ఏంటో తెలుసు. ఆకలి కలిగితే ఏం చేస్తాడంటే ఏదైనా చేయించడానికి రెడీ అవుతాడండి. ఈరోజు ఆకలి కోసం మర్డర్లు చేస్తున్న వారు ఉన్నారు, ఆకలి కోసం తల్లిదండ్రులను చంపుతున్న వారు ఉన్నారు, ఆకలి కోసం ఫ్రెండ్స్ని, ఆకలి కోసం తోబుట్టువుల్ని, ఆకలి కోసం ఎరగనటువంటి ప్రజలను కూడా చంపే స్థాయికి ఈరోజు అనేక మంది వెళుతున్నారు.
అంత భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట. అంటే పొట్టను నింపుకోవటం కోసం ఏదైనా చెయ్యి, మోసగిచ్చు, లేకపోతే దోచుకో, ఇలాంటి మాటలన్నీ సాతానుడే చెప్పాడు. ఇక రెండవ దానికి మనం వస్తే ఈ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. నీ వల్ల కావట్లేదా, అయితే దూకేసేయ్, నువ్వు దూకుతావు, నువ్వు దూకితే దేవుడు నిన్ను కాపాడేస్తాడు, నీకేం ప్రమాదం కలగదు, నువ్వు దూకేయి, నువ్వు దూకేయి అని అనిపిస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా చూస్తున్నావు? మీ నాన్న తిట్టారా? నీ ఫ్రెండ్స్ తిట్టారా? ప్రేమలో నువ్వు ఫెయిల్ అయిపోయావా? అయితే వద్దు, దూకేసేయి, దూకేసేయి అని ప్రేరణ కలిగించేటటువంటి వాడే అపవాది. తొంభై ఒకటవ సంకీర్తన పదకొండు పన్నెండు వచనాలు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుకొందురు. ఈ మాటను పట్టుకొని వచ్చి చెప్పాడు. నువ్వు దూకే అంటున్నాడు. అంటే సాతానుడు చెప్పినట్టు యేసయ్య అనాలా? సృష్టికి కర్త. అంటే సాతానుడు మాట్లాడగలిగినటువంటి శక్తి, అధికారాన్ని ఇచ్చింది ఎవడో తెలుసా అండి? మనుషులే. నువ్వు మా పక్షాన మాట్లాడవా, మేము దేవునికి తిరగబడుతున్నాం, మొట్టమొదటి నువ్వే కదా తిరగబడింది, కాబట్టి మీకు నేను సపోర్ట్ చేస్తున్నాను, నువ్వు తిరగబడు అని మనమే ఇస్తున్నాం. అతనికి అధికారం పెట్టాం, అందుకని వాడు అట్లా చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదహారో వచనం. మీరు మెస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు. దేవుని శోధించొద్దు, దేవుని శోధించొద్దు, నువ్వు వెళ్ళిపో. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి మాట, శోధించవద్దు అని. మనుషుల్ని శోధిస్తాడండి అపవాది. ఆ శోధనలో నువ్వు గెలవాలి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని గెలిపిస్తున్నాడు శోధనలో. ఇక మూడవ శోధన నేత్రాశ. రండి చూద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం. మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకుని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పాను. ఏమండి, సాతానుడు ఏంటో ఈ లోకాన్ని సృష్టించినట్టుగా సృష్టికర్త అయిన దేవునితో చెప్తాడు, ఇది మొత్తం ఈ లోకరాజ్యం మొత్తం నీకే ఇచ్చేస్తాను, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేయమంటాడు. ఎంత కృంగదీస్తాడు చూడండి సాతానుడు పెట్టే శోధనలు అంతా ఇంత కాదు. మనిషి ఒక్కొక్కసారి నలిగిపోతాడు సాతానుడు పెట్టేటటువంటి శోధన.
నాకు మొక్కు అంటున్నాడు. దానికి యేసుక్రీస్తు ప్రభు ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరిట ప్రమాణము చేయవలెను. నీ దేవుడైన యెహోవాకు భయపడును, నిన్ను చేసింది నేనే, నాకు నువ్వు భయపడు. తండ్రికి బిడ్డ తిరగబడితే ఎట్లండి? కన్న తండ్రి అండి, బిడ్డలు తిరగబడొచ్చా? కన్న తల్లిని ఎట్లా పడితే అట్లా మాట్లాడి తల్లి మీద తిరగబడొచ్చా అండి? ఆ తల్లిదండ్రులు లేకపోతే అసలు నువ్వు ఉన్నావా? నీకు జీవం ఉందా? ఆ తల్లి గర్భంలోనే కదా నీకు జీవం కలిగింది, ఆ తల్లిదండ్రుల వల్లనే కదా జీవం కలిగింది. బిడ్డలు తల్లిదండ్రుల్ని లెక్క చేయకుండా, తల్లిదండ్రుల్ని ప్రేమించకుండా, తల్లిదండ్రుల్ని గౌరవించకుండా వాళ్ళకి తిరగబడితే ఎట్లండి? ఇక్కడ ఈ సృష్టికి తండ్రి ఆయన, లోబడాల్సినటువంటి సాతాను తిరగబడుతున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాలు, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలనని వ్రాయబడి ఉన్నదని. అంతటా అపవాది ఆయన్ని విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసి, చివరికి గద్దించుకునే స్థాయికి వెళ్తాడండి సాతానుడు. గద్దించేంత వరకు అక్కడే ఉంటాడు. మనం కూడా అంతే, మన హృదయంలో వాడిని గద్దించకపోతే అట్నే ఉంటాడు, టెస్ట్ చేసుకొని గద్దించు వెళ్ళిపోతాడు, ఒక్క క్షణం కూడా ఉండడు, వెళ్ళిపోతాడు. దేవుడు అది నేర్పిస్తున్నాడు మనకు. సాతాను అవ్వమ్మను శోధించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువును కూడా శోధించాలనుకున్నాడు. అవ్వమ్మ ఓడిపోయింది కానీ యేసుక్రీస్తు ప్రభు ఓడిపోలే, గెలిపిస్తున్నాడు. అపజయ పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనందరికీ మనందరిని ధైర్యపరిచి మనం వెన్ను తట్టి మనకు విజయాన్ని ఇస్తాడు. గుర్తు చేసుకోండి. ఇక రెండవదిగా మనం చదువుకున్నటువంటి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మనం వెళ్తే అక్కడ మనకు కనపడుతుంది ఇదే అనుకూల సమయం, రక్షణ దినం అని మనకు కనపడతా ఉంది. ప్రియులారా, పౌలు చెప్తాడు, మహిమతో నిండినటువంటి సేవను సేవకులారా మీరు చేయండి. శోధనలు మీకే కాదు, అవమానాలు మీకే కాదు, నిందలు మీకే కాదు, మాకు వచ్చినాయి. కష్టాలు, అపాయాలు, బాధలు, నిరుత్సాహ పరిస్థితులు మాకు వచ్చినాయి. మేము భయపడలేదు. యేసుక్రీస్తు ప్రభువు వైపు చూసి నడిచాం. మీరు కూడా అలాగ నడవండి అని హెచ్చరిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వచనం, కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తన యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండను చేసెను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. మంటి కుండ పెంకులలో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ. జిగటమన్ను దాన్ని రూపించు వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా? వీనికి చేతులు లేవు. నీవు చేసినది నీతో చెప్పదగునా? నువ్వు చేస్తున్నటువంటి కుండ నీ చేతిలో పగిలిపోయింది అనుకో, దాన్ని వెంటనే మరలా ఏం చేస్తావు? దాన్ని మరలా ఆ జిగటమన్నును పిసికి కుమ్మరి మరలా దాన్ని అందమైనటువంటి పాత్రగా చేస్తాడు. ఆ పాత్ర నన్ను ఎలాగెందుకు చేసావు, అలాగెందుకు చేసావు అని చేస్తున్నటువంటి వాడిని అనగలదా? లేదు. ఆ మన్ను సహకరిస్తుంది. ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన చేతి పని మనం. ఆయన జిగటమన్ను పిసికి మనల్ని చేశాడు. మరి మనకు ప్రాణం ఇచ్చి జీవం ఇచ్చినప్పుడు ఆయన మాట కూడా మనం వినాలి కదా. ధర్మం ఉంది కదండి ఇందులో. ధర్మం ప్రకారం కూడా వినాల్సినటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. అపోస్తులైనటువంటి పౌలు కూడా అదే మాటలు రాసుకొస్తాడు. దేవుని మాట వినండి. లోకంలో శోధనలు రాకుండా ఎట్లుంటాయి? ఆకలి దప్పులు కలగకుండా ఎట్లుంటాయి? ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఎట్లుంటాయి? ధైర్యంగా నిలబడండి అంటాడు. సాతాను యొక్క చీకటి రాజ్యం నుండి యూదులను, యూదేతరులను అందరిని కూడా రమ్మని పిలుస్తున్నాడు అపోస్తులైన పౌలు. యేసుక్రీస్తు ప్రభు మీ అందరిని పిలుస్తున్నాడు, రక్షణ ఇవ్వటానికి పిలుస్తున్నాడు, రండి అంటాడు. మీ అంధత్వాన్ని తొలగించుకోండి అని చెప్తాడు. క్రీస్తు ప్రభు యొక్క మహిమలోనికి మీరు ప్రవేశించండి అని మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఆయన సృష్టికే వెలుగిచ్చినటువంటి దేవుడు నీకు వెలుగు కూడా, నీకు రక్షణ కూడా, నీకు ఐశ్వర్యము ఘనతను ఇవ్వలేడా? ఆలోచన చెయ్యి అని పిలుస్తున్నాడు పౌలు. మట్టి పాత్రకున్నటువంటి బలహీనతలు, ఒత్తిళ్ళు, నిరాశ, నిస్పృహలు, శ్రమానుభవములు ఆ పాత్రకే కలుగుతున్నప్పుడు నువ్వెందుకు భయపడతావు? ఆ పాత్ర అట్లా మట్టి పాత్ర మట్టిని పిసుకుతున్నప్పుడు కలిగే బాధ, ఆ మట్టిని నేలకేసి కొడుతున్నప్పుడు ఎన్నెన్నో కలుగుతూ ఉంటాయి. అట్లాగే ఆ మట్టి పాత్ర పిసుకబడినట్లుగా నీకు ఒత్తిళ్ళు వస్తాయి. అట్లాంటి బాధలు నిన్ను కూడా పిసికినట్టుగా అనిపిస్తాయి. భయపడద్దు. ఆ మన్ను తీసుకొని నేలకేసి కొడుతున్నప్పుడు నిన్ను కూడా అలాగ నేలకేసి గుద్దుతున్నట్టే ఉంటాయి నీ శ్రమలో. భయపడద్దు. అలా కొడితేనే ఒక మంచి పాత్ర అవుతుంది అది. అట్లాగే నీకు వచ్చిన శ్రమల్లో, నీకు వచ్చిన శోధనలో, నీకు వచ్చిన ఇబ్బందుల్లో ఒక గొప్ప విశ్వాసిగా దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు.
మరణాపేక్ష కలిగిందని భయపడద్దు. మనకు అన్ని విషయముల్లో దేవుడు రక్షణ ఇస్తాడు. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాల్లో అవే చెప్తున్నాడు. దుఃఖపడొద్దు, బాధపడొద్దు, భయపడొద్దు. పౌలు చెప్పినటువంటి మాటలన్నీ అవే. సంతోషంగా ఉండండి. మేము ఎలాగూ మాకు రాలేదా శ్రమలు, మాకు ఇబ్బందులు రాలేదా, మాకు వచ్చినటువంటి ఇబ్బందుల్లో శోధనలో మేము భరిస్తూ ధైర్యంగా ఉన్నాం. మేము క్రీస్తు ప్రభు వైపే చూసాం, అందుకని ధైర్యంగా ఉండగలిగాం. మీరు కూడా అలాగనే ఉండండి అని కొరింథీయులకు ఉత్తరం రాస్తూ, ఈ రెండవ లెటర్ రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు కృంగిపోయినటువంటి సేవకులకు, కృంగిపోయినటువంటి విశ్వాసులకు ఈ ఉత్తరంలో ధైర్యాన్ని కల్పించేటటువంటి మాటలు రాసుకొచ్చాడు ప్రియులారా. అది దాని భావం. అది మీకు రెండే రెండు వచనాలు చదివి వినిపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాను. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. మూడవ వచనం, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇదిగో ఇదే రక్షణ దినం. ఎంత చక్కగా చెప్పేశాడండి. శ్రమ పడుతున్నటువంటి వాడు ఈ మాటలు చెప్పటం ఎంత గొప్ప విషయం. తక్కినటువంటి ఆ విషయాలు మీరు చదువుకోవచ్చు. మేము పరిచర్య చేస్తుంటే నిందించిన వాళ్ళు ఉన్నారు, అవమానించిన వాళ్ళు ఉన్నారు, మా మీద కల్పించి చెప్పినటువంటి మాటలు ఎన్నో ఉన్నాయి. అప్పుడప్పుడు మాకు దుఃఖం కలిగినా మేము ధైర్యంతో నిలబడ్డాం. అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి, అయినా ధైర్యంగా నిలబడ్డాం. యేసు వైపు చూస్తూ నడిచాం. మీరు కూడా అలాగనే నడవండి. మాకు రాలేదా? చెరసాల్లో వేయబడ్డాను నేను, అల్లరితో ఆ మరి అల్లరి అల్లరి మూకలు వచ్చి మా మీద పడి మమ్మల్ని ఇబ్బందులు కలిగించాయి. ఎన్ని కలిగినాయండి, ఎన్ని కలిగినా. ఒక్కోసారి ఆకలేసింది, ఆకలితో ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఒక్కోసారి మంచినీళ్ళు కూడా దొరకలా, అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. క్రీస్తు ప్రభువే మాకు విజయం ఇస్తాడు. మా గురి క్రీస్తు ప్రభు దగ్గరికి చేరటమేనని ఎన్ని శ్రమలైనా శోధనలైనా అనుభవించాం. మన కోసం యేసు క్రీస్తు ప్రభు శోధన అనుభవించలేదా? ఆయన ఎన్ని శోధనలు అనుభవించాడు. శోధనలో యేసై గెలిచాడు. విశ్వాసి నీవు కూడా శోధనలో గెలవాలి, శోధనలో నిలబడాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు అదే నేర్పించాడు. కనుక నీవు ఉపవాసం ఉంటున్నప్పుడు అనేక రకాలుగా నిన్ను శోధించడానికి సాతానుడు వస్తాడు. నీకు ఆశ కలిగిస్తాడు. తినేసే ఏంటి ఉపవాసం అని అంటాడు. నీ ఫ్రెండ్స్ను పంపిస్తాడు. వాళ్ళ ద్వారా నీ ఉపవాస నియమాన్ని చెడగొట్టాలనుకుంటాడు. ప్రార్థన చేయకుండా చేయాలనుకుంటాడు. ఎన్నెన్నో ఎన్నెన్నో వస్తాయి. గ్రహించుకొని ఈ నలభై రోజుల లంటకాలాన్ని ఒక పద్ధతి చొప్పున ప్రార్థనాపూర్వకంగా నువ్వు గడుపు. నలభై రోజులే కాదు, రానున్నటువంటి దినాల్లో కూడా నిన్ను నీవు కాపాడుకుంటూ నీ రక్షణార్థమై దేవుడు నిన్ను రక్షించాడు కనుక అది వినియోగించుకుంటూ ముందుకు నడువు. అట్టి కృప దేవుడు నీకు ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.